రోహిణి మనోజ్ కోసం ఇంటికి పోలీసులు అయితే వస్తారు. అసలు పోలీసులు ఎందుకు వచ్చారని ఇంట్లో వాళ్ళకి ఒక్కసారిగా అర్థం కాదు. మనోజ్ రోహిణి ఉన్నారా అని చెప్పేసి అయితే అడుగుతారనమాట. అప్పుడు శృతి అయితే ఇంట్లో ఉంటుంది. ఆ ఉన్నారండి, ఏం కావాలి మీకు అని అంటే, వాళ్ళకి ఫార్టీ ల్యాక్స్ అనేది రికవరీ చేసి ఇచ్చాము, అమ్మాయి కరెక్ట్గా అమౌంట్ అంతా ఇచ్చేసిందా లేదా అని చెప్పేసి అయితే పోలీసులు అడగడంతో ఫార్టీ ల్యాక్స్ ఏం ఫార్టీ ల్యాక్స్ అంటే మనోజ్ని మోసం చేసి ఒక అమ్మాయి తీసుకెళ్ళిందంట కదా, ఆ ఫార్టీ ల్యాక్స్ కోసం ఆ అమ్మాయి వస్తే ఆ అమ్మాయి దగ్గర డబ్బు తీపిచ్చాము అన్న నిజం బయట పెట్టేస్తారనమాట పోలీసులు. అప్పుడు ఇంకా శృతి ఏం చేస్తుందంటే ఆ కల్ ప్రభావతికి అయితే చెప్పేసింది. ఇంకా ప్రభావతి మనోజ్ రోహిణి ఇంటికి రాగానే వాళ్ళ వాళ్ళని అడుగుతుంది, ఏంటమ్మా ఫార్టీ ల్యాక్స్ మీ నాన్నగారు ఇచ్చారు అని చెప్పావే నువ్వు, ఇంట్లో వాళ్ళని ఎంత మోసం చేస్తావా, ఆ డబ్బులు ఎక్కడివిరా నీకు అంటే, నాన్న అది మీరు ఇచ్చిన డబ్బులే నాన్న, ఆ రోజు దొంగలు ఎత్తుకుపోయారని చెప్పాను కదా, అదే ఆ అమ్మాయి తీసుకుంది నాన్న, ఆ అమ్మాయి ఇప్పుడు మనకి ఇచ్చేసింది అంటే, ఇచ్చిన డబ్బులు నువ్వు ఇంట్లో ఇవ్వకుండా మీ అమ్మగారు ఇచ్చిందని చెప్పి అబద్ధం చెప్పి ఆ డబ్బులతో వ్యాపారం పెడతావా అని చెప్పేసేసి శృతి రవి వీళ్ళందరూ అయితే గట్టిగా అడుగుతారనమాట. దాంతో మనోజ్ రోహిణి దొంగల్లాగా నిలిచిపోతారు. ఈ ప్రభావతి ఏం చేస్తుంది, ఎంతైనా ముద్దుల కొడుకు కదా, దాన్ని కప్పిపుచ్చాలని చూస్తుంది. కానీ శృతి అయితే అస్సలు ఒప్పుకోదన్నమాట. మీరు ఇంత మోసం బయట పె ఇంత మోసం చేస్తారా మీరు, మిమ్మల్ని వదిలేదే లేదు అని చెప్పేసి అయితే శృతి గట్టిగా తీసుకుంటుంది. బాలు కానీ అలాంటి తప్పు కానీ చేస్తే ఇంకేమన్నా ఉందా రోహిణి, నువ్వు చంపేయరు, అలాంటిది మీరు ఇంత డబ్బు నొక్కేసేసి మా అమ్మగారు ఇచ్చారని చెప్తావు.